నమస్తే kv. శత్రువును జయించాలంటే యుద్ధమే చేయనక్కర్లేదా? ఈ సూక్తిని మన మోడీ ప్రభుత్వం ఖచ్చితంగా పాటిస్తుంది అనుకోవాలి. ఇది మన పొరుగింటి దేశమైన బంగ్లాదేశ్ బంగ్లాదేశ్కు వర్తిస్తుంది. మీకు తెలుసా, బంగ్లాదేశ్ సంవత్సరానికి ఎక్స్పోర్ట్స్ ద్వారా వచ్చే రెవెన్యూ ఎనభై వేల కోట్లు. అందులో ఎనభై ఐదు శాతం గార్మెంట్ ఇండస్ట్రీ ద్వారా వచ్చేది, అంటే సుమారు యాభై వేల కోట్లు. ఇందులో భారతదేశం షేరు ఎనిమిది వేల కోట్లు. నిన్నటికి నిన్న Director of External Exports Ministry Bangladesh నుంచి వచ్చే గార్మెంట్స్ని సుమారు డెబ్బై శాతం తగ్గించే విధంగా నిర్ణయాలు తీసుకున్నారు. దీంతో రాడికలిస్ట్ అయిన మొహమ్మద్ యూనిస్కి నిద్రపట్టట్లేదు. మూడు నెలల క్రితమే డొనాల్డ్ ట్రంప్ బంగ్లాదేశ్ మీద ఇరవై ఐదు శాతం పన్ను విధించాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో బంగ్లాదేశ్లో గార్మెంట్ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు దినసరి ఆదాయం ఎంతో తెలుసా? కేవలం నూట యాభై రూపాయలు. ఎప్పుడైతే మన ఇండియా ఇండియా గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకుందో బంగ్లాదేశ్లో చాలా చోట్ల ప్రజలు నిరసనలు తెలియజేస్తున్నారు అగేనెస్ట్ మొహమ్మద్ యూనిస్ అగేనెస్ట్. అంతేకాదు, వార్నింగ్లు కూడా ఇస్తున్నారంట. ఈసారి బిడ్డ నువ్వు తప్పించుకోవడానికి ఐదు నిమిషాలు కూడా టైం ఇవ్వనని. దీంతో యూనిస్ ఎక్కడికి పరిగెత్తాలో అర్థం కావట్లేదు. యూనిస్ మరియు వాళ్ళ మినిస్ట్రీస్ మోడీ కాళ్ళ మీద పడ్డానికి రెడీగా ఉన్నారని సమాచారం. మీరేమంటారు ఫ్రెండ్స్? యూనిస్ లాంటి వాడిని క్షమించి వదిలేయాలా లేదా అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్.